హలో అండి, welcome to lifestyle with Chand. నేను మీ చందన. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. బెంగళూరులో అన్ని చోట్ల Christmas, new year celebration start అయిపోయాయండి. సో మేము కూరగాయలు, పళ్ళు కొందామని షాపింగ్ మాల్కి వెళ్ళాము. సో అక్కడ చూస్తే అసలు సెలబ్రేషన్స్ అవి ఎంత బాగా జరుగుతున్నాయో మీరు కూడా ఈ వీడియో చూసేయచ్చు. సో ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get into the video. Hi అండి, బెంగళూరులో ఒక రూల్ ఉంటుందండి. దీంట్లో ఏంటంటే ఆదివారం అందరికీ సెలవే అనమాట. అంటే మెయిడ్స్కి కూడా సెలవే అనమాట. సో అలాంటప్పుడు ఇల్లు మనమే కదా శుభ్రం చేసుకోవాలి. ఈ విషయం ముందే అర్థమైపోయిన మా చెర్రీ చీపురుతో ఆల్రెడీ రెడీగా ఉన్నాడనమాట. సో నేను తుడుస్తూ ఉంటే వాడు కూడా తుడిచేస్తారంట తుడిచేస్తాడంట. సో అస్సలు ఆగట్లేదనమాట. చీపురు పట్టుకొని రెడీ అయిపోయాడు. నేను ఎక్కడ తుడిస్తే అక్కడే తుడుస్తాడంట వాడు కూడా. చూడండి, నా వెనకాలే పడ్డాడనమాట. ఓ పని చెయ్యు, నువ్వు ఈ బాల్కనీ తుడు, నేను ఇంట్లో తుడుస్తాను. సో ఇంట్లో నేను తుడుస్తాను, నువ్వు అక్కడే తుడు అని చెప్పి నేను ఇంట్లోకి వస్తే నా వెనకాలే వచ్చేస్తున్నాడు చూడండి. ఇక్కడ కూడా తుడిచేస్తాడంట. నేను ఎక్కడ తుడిస్తే అక్కడే వాడు కూడా తుడిచేస్తాడంట. తుడుస్తున్నప్పుడు నాకు చార్జర్ కనిపించలేదు అనమాట. అది మంచం కింద ఉంది. ఇలా తీస్తూ ఉంటే వాడు దాని లోపల తోస్తున్నాడు, చూసారా? సో ఆ పని అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం ఇలా పెసరపప్పు నిన్న మధ్యాహ్నం నానబెట్టుకున్నాను అనమాట. అంటే సాటర్డే మధ్యాహ్నం నానబెట్టుకున్నాను. సో సండే మార్నింగ్ ఇలా పెసరపప్పుని గ్రైండ్ చేస్తున్నాను అనమాట. బాగా నానబెట్టుకున్నానండి, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, వాళ్ళకి బాగా అరుగుదల ఉండాలని చెప్పి. సో దీంట్లోని అల్లం, రెండు పచ్చిమిరపకాయలు, అలాగే సాల్ట్ వేసుకొని శుభ్రంగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. సో గ్రైండ్ చేసుకుంటే పేస్ట్ ఇదిగో ఇలా వచ్చింది. ఇక్కడ పెసరట్లు వేసుకొని తినేయడమే లే లేట్ అనమాట. పెసరట్టు ఉప్మా ఉంటే కాంబినేషన్ బాగుంటుంది, బట్ హెవీ అయిపోతుందిలేండి. బయట నుంచి తెచ్చుకుంది అయితే చాలా పలచగా ఉంటుంది కదా, మనకు అంత పలచగా రాదు. కానీ ఈ మాత్రం విడ్త్తో వేసుకుంటున్నాను. సో ఇది చాలు, పెసరట్టు ఒకటే చాలు అనమాట. దీనికి కొంచెం ఏదో ఒకటి చట్నీ చేసుకొని సో పెసరట్టు తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చెర్రీకి సహర్ష్కి కూడా ఇద్దరికి వన్ ఇయర్ దాటిన తర్వాత ఇలా పెసరట్టు ఇంట్రడ్యూస్ చేశానండి. సహర్ష్ చిన్నప్పుడు కూడా అలాగే ఇంట్రడ్యూస్ చేశాను. ఇక మధ్యాహ్నం కోసం కూడా నా వంట చేసుకుంటున్నాను. సో ఇలా కాకరకాయలు ఉడకబెట్టి పక్కన పెట్టుకొని తర్వాత ఇలా మిక్సీ జార్లోని ఈ మిశ్రమాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఇదంతా తర్వాత చూపిస్తానండి ఎప్పుడైనా స్పెషల్గా చేసినప్పుడు. ఇలాగే పక్కన రసం కూడా పెట్టేసుకున్నాను. సో ఈ వంట అంతా జరుగుతున్నప్పుడు ఇలా వచ్చి చూస్తే ఇద్దరు ఇక్కడ టాయ్స్ పెట్టుకొని ఆడేసుకుంటున్నారు అనమాట. సో నాకు ఇదే మంచిది అనిపించింది. ఇలాంటప్పుడే లెర్నింగ్ కూడా వాడికి బాగుంటుంది కదా, ఆడుకున్నప్పుడే నేర్చుకుంటాడు అని చెప్పి.
Three,
Two,
four, four,
two,
four,
two, two,
five, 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 six, seven,
five, five,
seven.
six.
Sorry అండి, పక్కన చాలా డిస్టర్బెన్స్ ఉంది, కింద పిల్లలు ఆడుకుంటున్నారు, గోల గోలగా ఉంది. సో చూసారు కదా ఎలా నేర్చుకుంటున్నాడో, నెమ్మదిగా ఒక్కొక్కటి చెప్తూ ఉంటే అలా వింటున్నాడు అనమాట, చెప్తున్నాడు కూడా. సో దీని తర్వాత ఇలా చూసేసరికి సిక్స్ నైన్ తీసుకొని వేళ్ళకు పెట్టుకున్నాడండి. ఈ అబ్జర్వేషన్ చూసారు అసలు చాలా నాకైతే అనిపించింది అనమాట. అంటే అలాంటి అబ్జర్వేషన్ ఉండాలనే చెప్పే ఇలాంటి కలర్స్ కలర్స్వి నంబర్స్ అవి ఇస్తే బాగుంటుంది అని చెప్పి నేను ఒక వీడియో కూడా మీకు ఆల్రెడీ చేశాను. ఎవరైనా చూడకపోతే చూడండి. మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్స్ బిఫోరే అనుకుంటా నేను ఒక వీడియో తయారు చేశాను. ఆ వీడియోలో ఏంటంటే ఇలాంటి టాయ్స్ కొంటే పిల్లలకి లెర్నింగ్కి ఎంత బాగా హెల్ప్ అవుతుందో అదంతా మీకు చూపించాను అనమాట. అంటే ఏ టాయ్స్ కొంటే బాగుంటుంది, బెనిఫిట్గా ఉంటుంది పిల్లలకి అని చెప్పి చూపించాను అనమాట. ఒకసారి వీలైతే వీడియో చూసేయండి. ఈ బోర్డు సహర్ష్ చిన్నప్పుడు కొన్నామండి. సో సహర్ష్ కూడా ఇలానే ఈ బోర్డు మీదే నేర్చుకున్నాడు. సో అప్పుడైతే పెద్దగా నేను ఎఫర్ట్ తీసుకోలేదు, వాడికి బోర్డు చూపిస్తూ రోజు చెప్పేదాన్ని. సో కొన్ని రోజులకి అంటే జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్కి వాడు బాగా చెప్పేస్తూ ఉండేవాడు అనమాట. సో చాలా యాక్టివ్గా ఉండేవాడు సహర్ష్ కూడా. ఇలాంటి బోర్డు కానీ పజిల్స్ విషయంలో కానీ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేవాడు, అవి సాల్వ్ చేసేవాడు అనమాట. సో వీడు కూడా దీని మీద చాలా బాగా నేర్చుకుంటున్నాడు అనమాట. సో ఇలాంటి బోర్డ్స్ అనేవి చాలా హెల్ప్ అవుతాయి. అదైపోయాక ఈ బుక్ తీసుకుని రెడీ అయిపోయాడు.
What is this? Turtle. Tortoise. What is this?
Meow.
Me seal fish. అవునులే, మియంలాగే ఉంది ఇది. అవునమ్మా, మియం ఫేస్ లాగే ఉంది. Seal fish. What is this?
So last వీడియోలో చూపించాను కదా, ఇలానే వాడు ఫింగర్ పెట్టి చూపిస్తాడనమాట, నేను చెప్పాలి, అదొక గేమ్ వాడికి. సో వాడు చదవడం అయిపోయిన తర్వాత ఇవన్నీ సర్దిపెట్టి అమ్మ అంటే అన్నీ తీసి బాగానే పెట్టేస్తున్నాడు. ఈలోగా నాకు ఫోన్ వచ్చింది, మా సహర్ష్ తీసుకొచ్చి ఇచ్చాడనమాట. సో ఈ యాక్టివిటీ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరికీ తినిపించేసాను. సో నార్మల్గా అయితే సహర్ష్ మట్టి సహర్ష్ తింటాడు, కానీ సండేస్ నేనే తినిపిస్తాను. నాకు అది చాలా ఇష్టము, ఇద్దరు పిల్లలకి ఒకే దగ్గర కూర్చోబెట్టి తినిపించడం అంటే చాలా ఇష్టం నాకు. సో అందుకే సండేస్ మాత్రం నేనే తినిపిస్తాను, ఇద్దరికీ కలిపి తినిపిస్తాను.
త్వరగా తినిపించి ఇంకా మేము బయలుదేరాం అనమాట. ఎందుకంటే మాకు ఈవినింగ్ బయటకు వెళ్ళే పని ఉంది. సో మాల్కి వచ్చామండి, ఇంకేం లేదు, కూరగాయలు పళ్ళు తీసుకోవడానికి వచ్చాము. అక్కడ చూస్తే ఫుల్ క్రిస్మస్ డెకరేషన్ అనమాట. పెద్ద క్రిస్మస్ ట్రీ, దాని మీద స్టార్, తర్వాత ఒకవైపు యాక్టివిటీస్ కూడా అవుతున్నాయి, చాలా బాగా జరుగుతున్నాయి. ఇతనైతే అసలు ఎంత బాగా చేస్తున్నాడంటే మెజిషియన్ కమ్ ఈ జగిల్ ఏదో షో ఉంటుంది కదా అదనమాట చేశాడు. చూడండి అసలు ఎంత బాగా వీలు తిప్పేస్తున్నాడు అంటే చాలా చాలా బ్యాలెన్సింగ్గా చేస్తున్నాడు అనమాట. అంటే వాళ్ళకి చాలా ప్రాక్టీస్ ఉంటుంది అనుకోండి, అయినా కూడా అలా చేయడం చాలా గ్రేట్ కదా. సో నాకైతే భలే నచ్చింది. అండ్ ఎంతమంది చూస్తున్నారో ఒకసారి చూడండి, ఫుల్ వాళ్ళందరూ అక్కడ నిల్చుండిపోయారనమాట. ఇక్కడ చూసారా, తల కవర్ చేసుకొని ఈ జగ్లింగ్ అది చేస్తున్నాడు అనమాట. ఎంత బ్యాలెన్సింగ్గా చేస్తున్నాడు అంటే చాలా బాగా అనిపించింది మాకైతే మాత్రం, భలే చేశాడు అనిపించింది. ఇదంతా మా సహర్ష అయితే సీరియస్గానే చూస్తున్నాడు, కానీ చెరిష్కి మాత్రం పెద్దగా ఇంట్రెస్ట్ లేదనమాట. ఎందుకు నాకు ఇక్కడ కూర్చోబెట్టారు అన్నట్టు చూస్తున్నాడు. సరే పదరా బాబు, మన షాపింగ్కి మనం వెళ్ళిపోదాం అని చెప్పి ఇక లేచి వెళ్ళిపోయాం అనమాట మా షాపింగ్కి. మేము కూరగాయలు కొందాం అని చెప్పి ఇక్కడికి వచ్చామండి. లాయల్ మార్కెట్ ఇది. సో లాయల్ మార్కెట్లోకి వచ్చాము కూరగాయలు కొందామని చెప్పి. చూస్తే అసలు ఫ్రూట్స్, వెజిటబుల్స్ కొత్త కొత్త రకాలు ఉన్నాయండి. ఈ లెమన్ చూడండి పెద్దది. సో నార్మల్లీ మనం ఎక్కడెక్కడైనా చూస్తూ ఉంటాము, బట్ నాకు ఇక్కడ ఇంకా కొత్త కొత్తవి చాలా కనిపించాయి అన్నమాట. సో అవన్నీ చూస్తూ ఉన్నాను. సో ఇది కూడా చూసారా, సెలరీ పొడుగ్గా ఉన్నాయి చాలా, అంటే కొంచెం చిన్నగా ఉంటాయి అనుకుంటాను, ఇది మరీ పెద్దగా ఉన్నాయి. అండ్ ఇది ఆరెంజ్ అనమాట. దీనికేమో ఫుల్గా పైన పింక్ కలర్ ఉంది. అండ్ ఇవి చెర్రీ టొమాటోస్, అలానే ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్. జనరల్గా డ్రాగన్ ఫ్రూట్స్ ఎక్కడైనా చూస్తాను, నేను వైజాగ్లో కూడా చూసాను లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇది చూసారు కదా, నాకు ఇది చాలా షాకింగ్గా అనిపించిందండి. క్యాబేజ్ చిన్న చిన్న బుట్టలు ఎంత ముద్దుగున్నాయో. ఇవేమో మష్రూమ్స్, చిన్న చిన్న మష్రూమ్స్. సో మేము చిన్నప్పుడు క్వార్టర్స్లో ఉండేవాళ్ళం అనమాట. సో క్వార్టర్స్లోని ఇలా వర్షం పడితే ఒకే చోట ఇన్ని మష్రూమ్స్ దొరికేవండి, భలే ఉండేవి. అప్పుడు నాటు మష్రూమ్స్ అనేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేవి. ఇవి చూడండి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి. ఏమో నార్మల్ మష్రూమ్స్ మనం ఎక్కడ పడితే అక్కడ చూస్తూ ఉంటాం కదా. సో ఈ మష్రూమ్స్ తర్వాత ఇంకా గ్రీన్ యాపిల్స్, అలాగే ఈ జుకినీ చూసారా, ఈ జుకినీ చూసారా ఎల్లో కలర్లో అరటిపండులా ఉంది. చిన్న చిన్న బుజ్జి బుజ్జి ఆరెంజెస్ అండి.
అవకాడోస్ ఉన్నాయి, అలాగే స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయి. స్ట్రాబెర్రీస్ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. సో మేము ఒక స్ట్రాబెర్రీస్ తీసుకున్నాము, అవకాడో తీసుకున్నాము, డ్రాగన్ ఫ్రూట్ ఒకటి తీసుకున్నాము. ఇవి ఫిజాలిస్ అంట, ఏంటో మొగ్గలా ఉందన్నమాట. మొగ్గలా ఉండి లోపల ఎల్లో కలర్ కాయలా ఉంది. సో ఇవి మరి మొగ్గ తింటారో కాయ తింటారో ఏం తింటారో తెలీదు, భలే వెరైటీగా ఉంది. ఇంకా అలాగే ఇక్కడ రకరకాల చెర్రీస్ కూడా ఉన్నాయండి. సో ఈ చెర్రీస్ కూడా ఉన్నాయి, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. వీటిని రెడ్ చెర్రీస్ ఏవో అంటారు కదా, సో బాగున్నాయండి ఇవి కూడాను. అలాగే ఇవి కూడా చిన్న చిన్న బుజ్జి బుజ్జి రెడ్ చెర్రీసే ఇవి కూడాను, చిన్న చిన్న సైజువి. ఇంకా ఇది కూడా దీన్ని రెడ్ యాపిల్ అంటారనమాట. ఇది మనకి గ్రీన్ కలర్లో కూడా దొరుకుతుంది. అలానే ఇవి ఫిగ్. సో ఫిగ్ నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటానన్నమాట, ఇలా డైరెక్ట్గా దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైము. ఇదిగో ఇక్కడ బ్లూబెర్రీస్ కూడా ఉన్నాయి. బ్లూబెర్రీస్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. నాకు కావాల్సిన కొన్ని ఫ్రూట్స్ వెజిటబుల్స్ కొనుక్కొని అక్కడి నుంచి బయలుదేరిపోయామండి. ఇంకా బిల్ కట్టేసి వెళ్ళిపోయామన్నమాట. చూసారు కదా, చాలానే కొనేసుకున్నాము, రెండు బ్యాగులు అయిపోయాయి. ఇక్కడ చెర్రీగాడి స్టైల్ చూసారా, ఒక కాలు పైన పెట్టుకుంటాడంట, కింద దించరా బాబు అన్నా కూడా దించడంట. సో స్టైల్ ఎక్కువైపోయింది. ఇక్కడ ట్రీ దగ్గరకు వచ్చిన తర్వాత ఫోటో తీస్తాను ఇటు చూడు అంటేనేమో వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఏదో అక్కడ జరిగిపోతున్నట్టు ఒకసారి వెనక్కి చూడడం ఒకసారి ముందుకు చూడడం ఆడుకుంటున్నాడు అనమాట నాతో కాసేపు. యాక్చువల్లీ నా మూడ్ అస్సలు బాగాలేదండి. వాడిని చూసి కాస్త సెట్ అయ్యాను కానీ అసలు నాకు ఏదోలా ఉందన్నమాట. అసలు ఎందుకు అలా ఉన్నాను అంటే ఒక చిన్న విషయం జరిగిందండి. అక్కడ అన్నీ కొనేసుకున్న తర్వాత షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత బిల్ కట్టాల్సిన టైంకి కరెక్ట్గా నా బ్యాగ్ ఏమో బయట డిపాజిట్ చేస్తాను అనమాట, దాంట్లో కార్డు ఉంది. మా హస్బెండ్ ఏమో వేరే ఇంకేదో కొనడానికి వెళ్ళారు. సో ఐదు నిమిషాల్లో రావాల్సిన వ్యక్తి ఒక హాఫ్ అన్ అవర్ జరిగింది, ఎందుకంటే అక్కడ కొన్ని అక్కడ బిల్ కట్టేసి వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. సో వచ్చేసరికి అండి నాకు ఇంకా చెమటలు కారిపోయి వీక్నెస్ వచ్చిందండి. ఎందుకంటే బిల్ అయితే కట్టేస్తాం కానీ వాళ్ళు చూసే చూపులు ఎలా ఉంటాయంటే వీళ్ళు కట్టకుండా ఎస్కేప్ అయిపోతారేమో అన్నట్టు చూస్తారు చూడండి, అది చాలా భయంకరంగా ఉంటుందండి. నేనైతే తట్టుకోలేను అసలు. ఆ విషయం పక్కన పెట్టండి, ఇక్కడ బయటకు వచ్చి చూస్తే ఇక క్రిస్మస్ డెకరేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇంకా అదంతా కూడా లైట్లు అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. సో అలా చూసుకుంటూ వెళ్తున్నాము. ఇక చెర్రీ కూడా కళ్ళు ఆర్పకుండా చూసేస్తున్నాడు. చూసారా, ఇంకా కాలు బయట పెట్టాడు. బో ఈ ట్రాలీ జారిపోతుంది.
సో అందుకని నేను వాడిని పట్టుకొని, ట్రాలీని పట్టుకొని, ఇక ఫోన్ ఇంకో చేతిలో పట్టుకొని అసలు చాలా విన్యాసాలు చేస్తున్నాను అనమాట. సో ఇంతేనండి, ఇంక ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. సో ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇగో సహర్ష్ కూడా వచ్చేసాడు మీకు రిక్వెస్ట్ చేసుకోవడానికి. Please subscribe to LifestylewithChand and please support me. Thank you.